1. జ్యోతిష్య నేపథ్యం. ఈరోజు కుంభరాశిలో చంద్రుడు, లగ్నం మరియు గురువు మైత్రిలో ఉన్నారు. శని ప్రభావం సంకుచిత భావాలు, పరిశ్రమలకు అంకితం సూచిస్తుంది. రాహుకేతు స్థితి కొత్త ఆవిష్కరణలకు, నెట్వర్కింగ్లో ముందడుగు వేయడానికి అనుకూలం. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగస్తుల కోసం కొత్త ఆలోచనలు, సాంకేతిక పరిజ్ఞానాన్ని స్వీకరించి ముందుకు సాగేందుకు ఇది మంచి దినం. వ్యాపారంలో మిత్రుల సహకారం మరింత పెరుగుతుంది. కొత్త భాగస్వాములు వచ్చి ప్రయోజనాలు కలిగించవచ్చు. 3. డబ్బు ఆర్థిక స్థితి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు అవసరం. ఖర్చులను నియంత్రించి మితమైన పెట్టుబడులు చేయడం మంచిది. శని కారణంగా ఆదా పథకాలు పట్ల ఆసక్తి పెరుగుతుంది. 4. సంబంధాలు, కుటుంబం. మీరు ఎక్కువ సమయం కేటాయించడం ద్వారా భావోద్వేగ బంధాలు బలోపేతమవుతాయి. స్నేహితులతో కమ్యూనికేషన్ మెరుగుపరచడం ద్వారా కొత్త అవకాశాలు వస్తాయి. 5. ఆరోగ్యం. శారీరక శక్తి కొంత తగ్గవచ్చు. విశ్రాంతి తీసుకోవడం మంచిది. నిద్రపార్ధకం, మానసిక ఒత్తిడి తగ్గించేందుకు ధ్యానం లేదా యోగా చేయడం సహాయపడుతుంది. 6. ఈ రోజుకు శుభకార్యం పరిహారం నిద్రపార్ధకం, గంగాజల స్నానం లేదా.